నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో కన్యా రాశి వాళ్ళకి కుజుడు మార్పు ఎలా ఉంటుందో చూద్దామండి. కుజుడు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు మారినప్పుడు వీళ్ళు ముఖ్యంగా తినే పదార్థాలు చాలా జాగ్రత్తగా ఆలోచించి తినాలండి. బయట ఫుడ్స్ కారంగా ఉండేవి తింటే ముఖ్యంగా మీకు స్టమక్ సంబంధించినటువంటి అల్సర్స్ బాధ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మీరు పిల్లల విషయంలో చేసేటటువంటి పనులను గమనించడం ఎంతో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అంటే వాళ్ళు చేసే పనులు మీరు ఒక గంట కనిపెట్టి ఉండాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఆడుతున్నారు, వాళ్ళకి ఏమైంది అనేది మీరు వాళ్ళని గమనిస్తూ ఉండాలండి. సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచి మరీ ముఖ్యమైనటువంటి సూచన, బైక్ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జారి పడిపోయే అవకాశం ఉంది కన్యా రాశి వాళ్ళు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. వీళ్ళు దాచుకున్న ధనాన్ని ఖర్చు చేసే పరిస్థితి రావచ్చు. మీ కుటుంబంలో ఎవరికైనా సరే ఒక అనారోగ్య సూచన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు కుజుడి వల్ల మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక వీటిలో కనబడితే కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. ఎవరికైనా సరే కుజుడికి సంబంధించిన పరిహారాలు మరీ ముఖ్యంగా హనుమాన్ చాలీసా చదువుకోండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ కనుక ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం చెప్పదగినటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి సూచన. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.